రేపే పద్దెనిమిది అతిపెద్ద అమావాస్య ఆదివారము, చాలా చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఈ రోజున మీరు ఇంటికి ఈ రెండు వస్తువులను గనక తీసుకొచ్చుకున్నట్లయితే ఆ వస్తువుల రూపంలో సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెట్టడం ఖాయం అని చెప్పేసి మనకు పండితులు చెబుతున్నారండి. ఎందుకంటే ఆ వస్తువులు వచ్చేటప్పటికి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు కాబట్టి మీ సుడి తిరిగి మీరు లక్షలు కాదు కోట్లు సంపాదించుకునే అవకాశాలు మీకు బాగా కలిసి రావటము, మీరు పట్టిందల్లా బంగారంగా మారటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అమావాస్యను మిస్ చేసుకోకుండా మీ అందరికీ అందుబాటులో దొరికే వస్తువులే, చాలా తక్కువ ఖర్చులో దొరికేటటువంటి వస్తువులు అనమాట. అవి తీసుకొచ్చుకుంటే ఇక మీ సుడి తిరిగిద్ది. అప్పటి నుంచి మీ యొక్క కష్టాలు, కన్నీళ్ళు, బాధలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ అమావాస్యని ఇంత శక్తివంతమైనదని ఎందుకు అంటున్నామంటే మనకు ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి మొదటి అమావాస్య, అలాగే ఆదివారంతో కూడుకొని రావటం ఇంకో గొప్ప విశేషము. ఆదివారం అంటేనే అమావాస్యతో సమానం అంటారు. అలాంటిది అమావాస్య ప్లస్ ఆదివారం అంటే దీనికి అతేంద్రియ శక్తులు ఎక్కువ. మొదటి అమావాస్య కాబట్టి సంవత్సరంలో ఇంకా పవర్స్ అనేవి అధికంగా ఉంటాయి అన్నమాట. ఈ అమావాస్యను ఏంటంటే చొల్లంగి అమావాస్య అంటారు, మౌని అమావాస్య అంటారు, పుష్య అమావాస్య అంటారు. ఇట్లా కొన్ని రకాల పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారనమాట. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ అమావాస్య అనేది మనకు ఎక్కువగా ఫలితాన్ని ఇవ్వటం కోసము ఆ అమావాస్య వల్ల వచ్చేటటువంటి చెడు అనేది మనకు తొలగిపోయి అమావాస్య గడియలంటే మనకు అమృత గడియలు అంటారనమాట. కాబట్టి అదంతా కూడా మనకు కలిసి వచ్చి అదృష్టంగా మారటానికి ఈ వస్తువులు అనేవి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. అమావాస్య అంటే పరిహారాలకు పెట్టింది పేరు అన్న విషయం అందరికీ తెలిసిందే. అంటే విడి రోజుల్లో మనం ఎన్ని పరిహారాలు చేసినా మనకు పెద్దగా ఫలితం ఉండదు. కానీ అమావాస్య అమృత గడియల్లో మనం చేసేటటువంటి పరిహారానికి ఫలితం వెంటనే ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి తిథి కోసము, అందులో మనకి ఇది వంద సంవత్సరాల తర్వాత వచ్చే అమావాస్య కూడా, ఇలాంటి రోజు కోసం ఏంటంటే పెద్ద పెద్ద ఋషులు, మునులు, మహానుభావులు, అలాగే మనకి వెనకటి రోజుల్లో వచ్చేటప్పటికి మన పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో అమ్మమ్మలు, తాతయ్యలు, నాయనమ్మలు, తాతమ్మలు, ఇలాంటి వారు వంద సంవత్సరాల వెనకటికి వెళ్ళి చూసినా కూడా అలాంటి వారందరూ కూడా ఏంటంటే ఇలాంటి రోజు కోసము ఎదురు చూసేవాళ్ళు అనమాట. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, ప్రతి ఇంటింటికి ఓ సమస్య ఉంటుంది, ప్రతి మనిషికి ఒక సమస్య ఉంటుంది. కొన్ని బయటికి చెప్పుకుంటాం, కొన్ని బయటికి చెప్పుకోలేము. కానీ మనకు వెనకటి రోజుల్లో పెద్దవాళ్ళు ఎందుకు నమ్మేవాళ్ళంటే ఇక అది అసలు ఇక నమ్మకం అంటే ఇక అందులో తిరుగనేది లేదు. మన పెద్దవాళ్ళు ఏదైనా సరే జరిగితేనే చేసేవాళ్ళండి. అంటే మనకేందంటే రిజల్ట్ అనేది వెంటనే కనిపించిద్ది, ఇక అసలు మనం సందేహపడాల్సినటువంటి అవసరం అనేది లేదు. అంతేకాకుండా నరదిష్టి అనేది కూడా మనుషుల్ని సర్వనాశనం చేసిద్ది అనమాట. జనాలు ఏంటంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారు. ప్రత్యేకంగా మన మీద దృష్టి అనేది ఉంచి మనమేదో బాధలు పడుతున్నా కూడా అదృష్టం సుఖాలు అనుభవిస్తున్నామని ఏడుస్తూ ఉంటారనమాట.
కాబట్టి ఈ అమావాస్య రోజున ఇంటికి బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదండి, ఆ బూడిద గుమ్మడికాయని ఇట్లా చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసేసి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. గుమ్మడికాయ అనేది దిష్టిని తీసేయటానికి చాలా పవర్ఫుల్గా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా చిన్నపిల్లల మీద కూడా చాలా దిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. పెద్దోళ్ళ మీద దృష్టి ఉంటుంది, పిల్లల మీద దృష్టి ఉంటుంది, అలాగే కుటుంబం మీద కూడా పడి ఇరుగు పొరుగు ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇలాంటి వాళ్ళ ఏడుపులు కూడా ఉంటాయి అన్నమాట. వాటి వల్ల ఆనందంగా ఆడుకునే పిల్లలకు జ్వరాలు రావటము, ఎప్పుడు ఏదో ఒకటి సమస్యలు రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరేంటంటే రేపు అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకోండి. నల్లదారం కట్టుకుంటే ఆ నెగిటివ్ దృష్టి, చెడు చూపు ఇవన్నీ పోతాయి అన్నమాట. ఇంకా కొంతమందికి భార్యాభర్తల మధ్య ఒకటే గొడవలు, ఆ గొడవలన్నీ కూడా తొలగిపోవటానికి ఈ అమావాస్య అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. కొంతమందికి పెద్దవాళ్ళని చూసుకుంటే, పెద్దవాళ్లే కాదులేండి, ఈ రోజుల్లో చిన్న చిన్న వాళ్ళకు కూడా అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు ఇలాంటివన్నీ కూడా ఉంటున్నాయి అన్నమాట. అవన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా ఉంటారు. అయితే ఈ పొరపాట్లు అనేవి చేయకూడదు. రేపు తలకు నూనె రాసుకోకూడదు. జుట్టు విరబోసుకోవటము అంటే జుట్టు ఎలా పడితే అలా జడ వేసుకోకుండా తిరగటము, గోళ్ళు కత్తిరించుకోవటము. ఆదివారం కాబట్టి అందరూ ఇళ్లల్లో ఉంటారు కాబట్టి ఈ గోళ్ళు తీసుకునే ప్రోగ్రామ్స్ పెట్టుకుంటారు. కానీ రేపు అమావాస్య కాబట్టి గోళ్ళు తీయకూడదు. కొంతమంది మగవాళ్ళు ఆదివారం కాబట్టి షేవింగ్ చేసుకోవటం అంటే గడ్డాలు చేసుకోవటం, క్రాఫులు చేపించుకోవటం ఇలాంటివి చేస్తారు. ఈ పొరపాట్లు చేయకూడదు. రేపు ఎట్టి పరిస్థితుల్లో నలుపు రంగు బట్టలు ధరించకూడదండి. అమావాస్య రోజున నలుపు వల్ల నిందల పాలవుతారు, నష్టాల పాలవుతారు. అలాగే నాలుగు దిక్కులు కలిసే రోడ్డులు ఏదైతే ఉంటాయో ఆ ప్రదేశాలకు వెళ్ళొద్దు. ఎందుకంటే ఈ నాలుగు దిక్కులు కలిసే రోడ్డున చాలామంది ఉప్పు తీసేయటము, దిష్టి తీసేసి పరిహారాలు చేసేసి అక్కడ పడేస్తూ ఉంటారు. అవి తొక్కితే మీ కాళ్ళ వెంట వాళ్ళ చెడు అనేది వెంట పడుతుందన్నమాట. రేపు ఇంకా నల్ల నువ్వులు కానివ్వండి, నూనె కానివ్వండి, ఇనప వస్తువులు కానివ్వండి, చెప్పులు కానివ్వండి, ఇలాంటి వస్తువులు పొరపాటును కూడా కొనుక్కొచ్చుకోకూడదు. ఇలాంటి జాగ్రత్తలు పాటించండి. అవి తెచ్చుకుంటే దరిద్రం వస్తుంది. ఇక రేపేంటంటే కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. మనకు కాకుల్లో పితృదేవతలు కొలువై ఉంటారు, శని దోషాలు కూడా పోతాయి. కాబట్టి మీరు కాకికి ఒక ముద్ద అమావాస్య రోజున తినిపించడం వలన పితృదోషాలు, పితృశాపాలు ఇవన్నీ తొలగిపోయి మీ జీవితంలో సగం సమస్యలు అనేవి తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా అమావాస్య అంటే ఇల్లు శుద్ధి చేసుకోకూడదు అనుకుంటారు. కానీ అమావాస్య రోజున తప్పకుండా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. గుమ్మానికి బయట ముగ్గు వేసుకోవాలి. ఇంట్లో లక్ష్మీదేవి దగ్గర దీపం వెలిగించాలి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే అమావాస్య అంటే అంటే పూజలు చేయకూడదు అనుకుంటారు. అమావాస్య అంటే నిజానికి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అమావాస్య రోజున లక్ష్మీదేవి దగ్గర దీపం వెలిగించడం వలన మీ జీవితాల్లో ఉన్నటువంటి చీకటిని తీసేసి ఆ తల్లి వెలుగులను నింపుతుంది. అలాగే ఇంట్లో కూడా ధూపం వేసుకోండి. సాంబ్రాణి, గుగ్గిలం పొడి, లవంగాలు ఇలాంటివి వేసేసి ఇంట్లో ధూపం వేసుకోవటం వలన ఆ రూపంలో ఇంట్లో ఉన్న నెగిటివ్ చెడు శక్తులు బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఆకర్షితురాలై మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. ఇంకా రేపు చేసేటటువంటి దానాలకు ధర్మాలకు కోటి రెట్ల ఫలితము. మీ శక్తికి తగ్గట్లుగా ఒక రూపాయో పది రూపాయలో దానం చేయండి, చాలా పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. మీకు ఆ దానం రూపంలో దరిద్రం అంతా వెళ్ళిపోయి నాలుగు దిక్కుల నుంచి ధనం అనేది దూసుకువస్తుంది. మరి రేపు తీసుకొచ్చుకోవాల్సినటువంటి వస్తువులు ఏంటనేది ఇప్పుడు చూద్దాం. రేపు ఉప్పు ప్యాకెట్ అంటే రాళ్ల ఉప్పు ప్యాకెట్, రాక్ సాల్ట్ అంటారు కదండి, గల్లులుప్పు, ఆ ప్యాకెట్ తీసుకొచ్చుకుంటే చాలా మంచిది. ఉప్పు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపము. సముద్ర గర్భం నుంచి ఉప్పు పుట్టింది కాటాన ఈ ఉప్పును తీసుకొచ్చుకోవటం వలన లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుందన్నమాట. ఉప్పును తీసుకొచ్చుకొని రేపు ఏం చేస్తారంటే ఒక గ్లాసు నీటిలో ఈ గల్లు ఉప్పు ఉప్పు రాళ్ళను వేసేసి ఆ ఉప్పు కరిగేలోపు ఇల్లంతా కూడా తిరగండి. తిరగటం వల్ల ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఈ ఉప్పు కరిగేలోపు ఆ చెడంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఆ నెగిటివిటీని అంతా కూడా ఈ ఉప్పు నీరు గ్రహించేస్తుంది. కాబట్టి అలా చేసుకోండి. మీరు దేవుడి దగ్గర పెట్టేసుకొని వంటల్లో పరిహారాల్లో కూడా వాడుకోవచ్చు. కొంతమందికి ఏంటంటే అమావాస్య అంటే ఎక్కువగా మానసికంగా భయపడుతూ ఉంటారు. కొంతమంది శత్రువులు మనుషుల మీద ఇళ్ల మీద చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారు, దిష్టి ప్రభావం ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ ఉప్పు రాళ్ళని చక్కగా మీ తల చుట్టూతా తిప్పేసేసుకొని ఎవరు తొక్కని చోట పారే నీళ్ళల్లో కానీ చెట్టు మొదట్లో కానీ వేయటం వలన ఈ దిష్టి ప్రభావం అనేది తొలగిపోతుంది. కాబట్టి కాస్త ఉప్పు రాళ్ళను తీసుకొని ఎవరి తల చుట్టూతా వాళ్ళు తిప్పేసేసుకోండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా దిష్టి తీసేసుకుంటే చాలా మంచిదన్నమాట. అమావాస్య రోజున దిష్టి అంతా వెళ్ళిపోతుంది. తరువాత ఒక పసుపు ప్యాకెట్ తీసుకొచ్చుకుంటే చాలా మంచిది. పసుపు అంటే మనకు మంగళకరమైనది, శుభప్రదమైనది. పసుపు తీసుకొచ్చుకోవటం వలన ఇంట్లో శుభకార్యాలు అనేవి జరుగుతాయి. కొంతమందికి వివాహాలు ఆలస్యం అవుతాయి, ఉద్యోగాలు రావు, సంతానం కలగదు, ఇలాంటివన్నీ కూడా మీకు త్వరగా జరుగుతాయి అన్నమాట. కాబట్టి పసుపు ప్యాకెట్ ఒకటి తెచ్చుకోండి. అలాగే బెల్లము, బెల్లం తీసుకొచ్చుకున్న చాలా మంచిది. బెల్లం ఏంటంటే మనకు బంగారంతో సమానము. బెల్లాన్ని తీసుకొచ్చుకోవటం వల్ల మనం బంగారాన్ని కొనుక్కొచ్చుకున్నట్లే. తాకట్టులో ఉన్న బంగారం విడిపించుకోవటానికి, అప్పుల నుంచి బయటపడటానికి, ఆర్థికంగా ఎదగటానికి బెల్లం బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి బెల్లాన్ని తీసుకొచ్చుకోండి. ఇక యాలకుల ప్యాకెట్ ఒకటి చిన్నది తీసుకొచ్చుకోండి. యాలకులు ఏంటంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపాలు. యాలుక్కాయలు తెచ్చుకోవటం వలన ఇవేంటంటే ధనాన్ని ఆకర్షిస్తాయి, అయస్కాంతంలాగా. యాలకుల ప్యాకెట్ని తీసుకొచ్చుకొని మీరేంటంటే వెలిగేటటువంటి దీపంలో యాలుక్కాయని వేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి రేపు దీపారాధనలో యాలుక్కాయ వేస్తే మీకు మంచిగా కలిసి కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక అలాగే ఆవాలు, ఈ ఆవాలను కూడా రేపు అమావాస్య రోజున తెచ్చుకుంటాం వల్ల నరదిష్టి, శత్రుఘోష, శత్రుపీడలు, ఇళ్ల మీద ఎవరన్నా చేపించిన చెడు ప్రయోగాలు తొలగిపోతాయి. కాస్త ఆవాలను తీసుకొచ్చుకొని మీ ఇంటి ఎదురుగా, గుమ్మం ఎదురుగా కాస్త ఆవాలను అట్లా పట్టుకొని తిప్పేసేసి అట్లా విసిరేసేసేయండి ఎవరు తొక్కని చోట. అలా చేయటం వల్ల ఆ చెడంతా కూడా వెళ్ళిపోతుంది ఆ రూపంలో. లేదా నిప్పులుంటే నిప్పుల్లో వేసేసేయండి ఆవాలను, అప్పుడు చిటపటమంట మనకున్న చెడంతా కూడా అలాగే వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి అలా చేయొచ్చు. ఇక తర్వాత వచ్చేటప్పటికి ధనియాలు. ధనియాలు కూడా కాస్త ఒక చిన్న ప్యాకెట్ తెచ్చుకోండి. ధనియాలను సాక్షాత్తు లక్ష్మీదేవి రూపాలుగా భావిస్తూ ఉంటారు. ధనియాలు అంటేనే ఆ పేరులోనే ధనం అనేది ఉందన్నమాట. అంటే ధనం ప్రవాహంలాగా మనకు బాగా కలిసి రావటానికి ఈ ధనియాలు చాలా బాగా ఉపయోగపడతాయి. ధనియాలను కూడా తెచ్చుకొని మీరు వంటల్లో వాడుకోవచ్చు, పరిహారాల్లో వాడుకోవచ్చు. తర్వాత వచ్చేటప్పటికి లక్ష్మీ గవ్వలు అనమాట. లక్ష్మీ గవ్వలు అంటే లక్ష్మీదేవికి అక్కా చెల్లెళ్ళుగా భావిస్తూ ఉంటారు. ఇవి పసుపు రంగులో ఉంటాయి. ఈ లక్ష్మీ గవ్వలను తీసుకొచ్చుకోవటం వలన మీకు ఆర్థికంగా ధనం అనేది నాలుగు దిక్కుల నుంచి కలిసి వస్తుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అవి ఇవి తెచ్చుకొని లక్ష్మీదేవి ముందల దీపారాధన చేసి ఆ తల్లి ముందల పెడితే చాలా మంచిది. తర్వాత కాసేపు ఉంచిన తర్వాత ఒక ఎర్రటి వస్త్రంలో ఈ గవ్వలను, ఒక ఐదు గవ్వలు సరిపోతాయండి, లేదా నాలుగు గవ్వలైనా చాలన్నమాట. ఆ ఎర్రటి వస్త్రంలో ఆ నాలుగు గవ్వలను వేసేసి మీరు బీరువాలో మీకు డబ్బులు పెట్టుకునే ప్లేస్లో పెట్టుకుంటే ధనాన్ని నాలుగు దిక్కుల నుంచి ఆకర్షిస్తాయి ఈ నాలుగు గవ్వలు. కాబట్టి ఇలా చేయండి. ఇక తరువాత జీలకర్ర. జీలకర్ర ఏంటంటే కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. ఈ జీలకర్రను తీసుకొచ్చుకోవటం వలన మన జాతక దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మనకు గ్రహ దోషాలు, జాతక దోషాలు ఏవైతే ఉంటాయో ఇవి వ్యతిరేకంగా ఉన్నప్పుడు చాలా సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అలాంటివన్నిటిని కూడా సరిచేయటానికి, మన జాతకాన్ని సరిగ్గా ఉంచి మనం సంతోషంగా ఉండటానికి ఆ గ్రహాల అనుకూలత కోసం జీలకర్ర అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి జీలకర్రను తెచ్చుకోండి. ఈ వస్తువులన్నిటిని మీరేం చేస్తారంటే ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత లక్ష్మీదేవి దగ్గర దీపారాధన చేస్తారు కదా, కాసేపు ఆ తల్లి దగ్గర ఈ వస్తువులన్నింటినీ కూడా కాసేపు అట్లా పెట్టేసేసేయండి. అలా పెట్టేసేసి తర్వాత మీరు పరిహారాలకు వాడుకోవచ్చు, వంటల్లో వాడుకోవచ్చు. ఇట్లా మీ ఇష్టాన్ని బట్టి మీరు హ్యాపీగా దేనికైనా వాడుకోవచ్చు. అమావాస్య రోజున మనం ఇందాక తెచ్చుకోకూడదన్న వస్తువులు తెచ్చుకోకూడదు, కానీ ఇప్పుడు చెప్పినటువంటి వస్తువులు తెచ్చుకోవటం వల్ల ఏంటంటే మీకు బాగా కలిసి వస్తుంది. ఇంకా వాటికి ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో అదంతా కూడా బాగా రెట్టింపు అయ్యి ఆ రూపంలో మీకు మంచిగా కలిసి వస్తుంది. ఇక్కడ మనం చాలా రకాలు చెప్పుకున్నామండి. ఈ వస్తువులన్నీ అవసరంలా. ఇందులో మీ అవసరాన్ని బట్టి ఏదో ఒకటో రెండో వస్తువులను తీసుకొచ్చుకొని మీ తెచ్చుకున్నా కూడా మీకు సరిపోతుందన్నమాట. అవసరం అనుకుంటే అన్నీ తెచ్చుకోండి. ఇలా ఒక్కటి తెచ్చుకున్నా మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే రేపు గోపూజ చేసుకుంటే చాలా మంచిది. పూజ చేయటానికి కుదరకపోయినా కనీసం గోవుకు ఆహారంగా ఏదన్నా తినిపించండి. గోవు యొక్క నుదుటిను అలాగే గోవు యొక్క తోక భాగాన్ని తాకటం వలన ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం అనేది మీకు కలిగి మీకు బాగా కలిసి వస్తుంది. మీ యొక్క దోషాలన్నీ తొలగిపోతాయి.
ఏడేళ్ల దరిద్రం అనేది తొలగిపోతుందన్నమాట ఆవును తాగటం వలన. కాబట్టి చక్కగా ఆవుకు ఆహారంగా ఏదన్నా తినిపించండి. అలా తినిపించడం వల్ల కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంకా రేపు ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం చేయాలి. తలస్నానం అంటే షాంపూ పెట్టి రుద్దుకోకూడదు. మామూలు నీళ్ళతో తలస్నానం అనేది తల కడుక్కోవాలన్నమాట. అలా చేయటం వలన మీకు దోషాలు అనేవి తొలగిపోతాయి. స్నానం చేయకపోతే దరిద్రం పడుతుంది అమావాస్య రోజున. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఇలాంటి అల్లము, చిన్నుల్లిపాయ, ఇలాంటి ఘాటు సంబంధించినటువంటి మసాలాలు, ఆహార పదార్థాలు, అలాగే నాన్ వెజ్ కావచ్చు, కోడిగుడ్డును కూడా చాలామంది శాకాహారంగా భావిస్తూ ఉంటారు. అలా కోడిగుడ్లు వండుకోవటం కానీ, అంటే ఆదివారం కదా, ఆదివారం అని చెప్పేసి పిల్లలు పెద్దలు అందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి చికెన్ తీసుకొచ్చుకుందాము, మటన్ తీసుకొచ్చుకుందాము, చేపలు తెచ్చుకుందాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ వాటిని అమావాస్య రోజున వండకూడదు, తినకూడదు. అరే ఆడవాళ్ళు ఏంటంటే ఎరుపు రంగు గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఎరుపు రంగు గాజులు వేసుకోవటం వలన మీ మీద, మీ ఇంటి మీద ఉన్నటువంటి దిష్టి తొలగిపోతుంది. చాలా పవర్గా ఉపయోగపడతాయి. ఇంకా బాగా ఇంటికి ఇంకా ఎక్కువగా దిష్టి ఉందండి, మా మీద పడి ఏడుస్తున్నారు జనం అనుకుంటే ఒక బూడిద గుమ్మడికాయ మీద కర్పూరం బిళ్ళ వెలిగించేసి చక్కగా మీ ఇంటి గుమ్మానికి బయట సాయంత్రం అమావాస్య రోజున సంధ్యా సమయంలో నుంచొని తిప్పేసేసి ఆ గుమ్మడికాయ ముక్కలు ముక్కలు అయ్యేటట్లుగా పగలగొట్టేసేసేయండి. అలా చేయటం వలన దిష్టి అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. చా ఇంకా మీరు ఈ పరిహారాలు చేసేటప్పుడు ఈ నాన్ వెజ్ అనేది రేపు ఆదివారం వచ్చింది కాబట్టి అమావాస్య రోజున నాన్ వెజ్ తినకూడదు. నాన్ వెజ్ తిని చేస్తే మాత్రం మీరు చేసే వాటికి ఎలాంటి ఫలితం అనేది ఉండదు. ఎందుకంటే మనకు నియమనిష్టలు అనేవి తప్పనిసరి. చేసే చిన్న పనైనా సరే మంచి ఫలితం రావాలంటే మనకు నియమాలు తప్పనిసరి. అమావాస్య రోజున ఇలాంటివి నాన్ వెజ్ తినటం వలన మనలో ఉన్నటువంటి ప్రాణశక్తి కూడా తగ్గిపోతుందన్నమాట. కాబట్టి ఇవి తినకూడదు. మీకు కుదిరితే శివలింగానికి అభిషేకం చేయండి అమావాస్య రోజున. అలా చేయటం వలన పంచపాపాలు తొలగిపోయి మనకు కర్మలన్నీ తొలగిపోయి మనకు బాగా కలిసి వస్తుంది. శివ యొక్క ఆశీస్సులు కూడా మనకు ఉంటాయన్నమాట. శివలింగానికి అభిషేకం చేయటం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది అమావాస్య రోజున. కాబట్టి చక్కగా ఈ చొల్లంగి అమావాస్య రోజున ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. అర్థమైంది కదండి ఏం చెయ్యాలి, ఎలాంటి పరిహారాలు చెయ్యాలి, అలాగే ఏ వస్తువులను తీసుకొచ్చుకోవాలి, ఇవన్నీ కూడా మన వీడియో కనుక మీకు నచ్చితే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన బంధుమిత్రులకు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్సులో అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనే కామెంట్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములు.